ఓం శ్రీ శ్రీమాత్రేనమహ కార్తీక పురాణంలో ఇరవై ఏడవ అధ్యాయము దుర్వాసుడు అంబరీషుని శరణు వేడుట మరణ అత్రిమహాముని కిటు వచించెను కుంభసంభవ ఆ శ్రీహరి దుర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకను ఇటు చెప్పెను ఓ దుర్వాసుని నీవు అంబరీషుని చెప్పించిన విధముగా నా పది జన్మలు నాకు సంతోషకరమైనవి నేను అవతారము ఎత్తుట కష్టము కాదు నీవు తపస్యాలివి నీ మాటలకు విలువ ఇవ్వవలెనుగానా అందులకు అంగీకరించి తిని బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవం ఉండదు ఇటు భక్తులకు కాపాడుట అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రయోపవేశ మొన్న మొన్నచ్చినాడు ఆ కారణం వలన విష్ణుచక్రము నిన్ను బాధింపబోనెను ప్రజారక్షణమే ధర్మము కానీ ప్రజాపీడనము కాదు ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వారిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవరిను ఒక విప్రుడు పాపి అయిన మరొక విప్రుడే దండింపవరును ధనుర్బాణములు ధనించి ముష్కరుడై యుద్ధములకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవరిని ఎప్పుడు దండించకూడదు క్షత్రియ యువకుని దండించట కంటే పాతకము లేదు విప్రుని హింసించిన వాడను హింస చేయువాడును బ్రహ్మహంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుతున్నవి బ్రాహ్మణుని సిగబట్టి లాగినవాడును కాలితో తన్నినవాడును విప్రద్రవ్యము హరించువాడును బ్రాహ్మణుని గ్రామము నుండి తర్మినవాడును విప్ర పరిత్యాగి వాడును బ్రహ్మహంతకులే అగుదురు కాన ఓ ధృవసాముని అంబరీషుడి నీ గురించి తపస్సాలియో విప్రోత్తముడును అగు దుర్వాసుడు నా ప్రాణ సంకటము పొందుచున్నాడు అయ్యో నేను బ్రాహ్మణంతా కూడా నైతేనే అని పరితాపము పొందుచు పొందుచున్నాడు కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడకేగము అందువలన మీ ఉభయులకు శాంతి కలిగించును అని విష్ణువు దుర్వాసనకు నచ్చ చెప్పి అంబరీషుని వద్దకు పంపెను ఇరవై ఏడవ అధ్యాయము సమాప్తము